Nithin గారు మీరు సిగ్గుపడాలి. పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు అనే టైటిల్ పెట్టుకున్నందుకు మీరు సిగ్గుపడాలి. అంటే ఎందుకు పెట్టుకున్నారో అర్థం కావట్లేదు. ఆ టైటిల్ పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా ఎగబడి సినిమాకి వచ్చేస్తారనో, హిట్ అయిపోద్దనో, ఏమనుకోనో పెట్టుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
ఎలా ఉంది తమ్ముడు?
సినిమాలో డైలాగ్ ఉంది చూసారా సినిమా మీరు?
చూడలే.
చూడలేదా? అనుగచ్చతి ప్రవాహ అని డైలాగ్ ఉంది.
ఓకే.
సినిమాలో వాళ్ళు చెప్పిన దాని మీనింగ్ ఏంటంటే గో విత్ the flow. నాకు సినిమా చూసిన తర్వాత అనిపించిన మీనింగ్ ఏంటంటే ప్రవాహంలో కొట్టుకుపో, అలా కొట్టుకుపోయింది అనమాట సినిమా.
ఓ అవునా?
ఓవరాల్గా సినిమాలో ప్లస్ పాయింట్స్ చాలా, ఒక ప్లస్ పాయింట్ ఉంది, భారీ ప్లస్ పాయింట్ అన్న అది ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి లేదు ఇంత మంచి ప్లస్ పాయింట్. ఏంటి అనుకుంటున్నారా? సినిమాలో వచ్చిన వాళ్ళు 2.5 గంటలు హాయిగా పడుకోవచ్చు.
అదే అంత బోరింగ్గా ఉందా సినిమా?
స్టోరీ లేదన్న.
అవునా?
స్టోరీ లేనప్పుడు ఆటోమేటిక్గా సినిమా బోరింగే. సినిమా అంటే మనకు ఒక మంచి కథ, ఆ కథని చక్కగా ఒక మంచి స్క్రీన్ ప్లేతో, ఎడిట్ కట్తో, మంచి మ్యూజిక్తో మనకు జనాలకి ఇవ్వడం. డప్పులు కొట్టినట్టు కొట్టేశారు మ్యూజిక్.
ఓకే.
పని అదే స్టార్ట్ టు ఎండ్ ఒకటే బీజిఎం, కొట్టుడే కొట్టుడు కొట్టుడే కొట్టుడు, దొరికినప్పుడల్లా పని లేనప్పుడల్లా యాక్షన్ సీక్వెన్స్.
సెంటిమెంట్ అలా ఏం లేదా?
సెంటిమెంట్ ఏముంది, అక్క తమ్ముడు సెంటిమెంట్ లాస్ట్ 2 నిమిషాలు పెట్టారు. ఈయన నాకు దేవుడిచ్చిన తమ్ముడు, నా తమ్ముడులాగా నా తమ్ముడు అని. ఆ ఒక్క సీన్లో ఎమోషన్ ఎక్కడ పండిద్దన్న?
ఓకే.
ఆ ఎమోషన్ని ప్రతి సీన్లో మ్యాక్సిమం అక్క తమ్ముడిని చూసే scene కానీ, తమ్ముడు అక్కని చూసి ఫీల్ అయ్యే scene కానీ, అది ఎంత ఎమోషనల్గా వర్కౌట్ అవుతుంది.
యాక్షన్ సీన్స్ అలా ఏం లేవా?
అలా ఏమన్నా చేస్తుంటే బాగుండదు. బట్ హీరోయిన్ క్యారెక్టర్స్కి మంచి ఇంపార్టెన్స్ ఇచ్చారు. వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ అండ్ గుత్తి అని ఒక క్యారెక్టర్ ఉంది ఆవిడకి కానీ. But after a long time Laya గారు బ్యాక్ అనేటప్పటికి నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను వింటేజ్ లయా గారిని చూడొచ్చు అని.
ఓకే.
నాకు ఆ లయా గారు కనిపించలేదు ఎక్కడో. I missing her, she not that performer. చాలా బాగా పెర్ఫామ్ చేస్తారు ఆవిడ, కానీ ఇది
అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది కదా లయ గారు,
అదే అంటున్నా, ఎక్కడో యాక్టింగ్ మిస్ అయింది ఆవిడలో అనే ఒక ఫీల్.
అంటే మర్చిపోయిందంటారా యాక్టింగ్?
మర్చిపోయిందని నేను అన్నా, బట్ ఎక్కడో అంటే ఆ కనెక్టివిటీ డైరెక్టర్ గారు తీసుకోలేదేమో అనే ఫీలింగ్ వచ్చింది. అండ్ ఆయన కూతురు చేసింది మా లయ గారి కూతురులాగా డైరెక్టర్ గారి కూతురు, ఆ అమ్మాయి పెర్ఫార్మెన్స్ బాగుంది. బట్ కూతురు కోసమే డైరెక్టర్ గారు సినిమా తీసారా అన్నట్టు ఉందన్నమాట.
అవునా?
ఆమెకే ఎక్కువ ఎలివేషన్స్ కానీ, ఆమెతోనే ఎక్కువ సీన్స్ కానీ, ఆమె చుట్టూనే కథ తిరుగుతూ తమ్ముడు అని టైటిల్ పెట్టినా మావయ్య అని పెట్టుంటే బాగుండేదేమో టైటిల్ అని అనిపించింది. సో అలా ఆ బాండింగ్ నాకు అది
rating ఎంత ఇస్తారు సినిమాకి?
1 వేసుకున్నా.
1 వేసుకోవాలి.
ఇప్పుడే తమ్ముడు సినిమా చూసి వస్తున్నా. Nithin తమ్ముడు అన్న, ఇది వేణు శ్రీరామ్స్ ప్రామిస్ కాదు, ఇది వేణు శ్రీరామ్స్ రివెంజ్. టాలీవుడ్ ఫ్యాన్స్ మీద రివెంజ్ ఇది. అంటే జనాల పేషెన్స్ని టెస్ట్ చేయడానికి తీసిన సినిమా ఇది. Nithin గారు మీరు బాధపడ్డారు పోయిన సినిమాల రిజల్ట్స్ గురించి, ఈ సినిమా గురించి ప్రామిస్ చేశారు బాగుంటుంది వెళ్ళండి చూడండి హోప్ఫుల్లీ హిట్ వస్తుంది అని. అన్నా రాదన్నా, హిట్ రాదన్నా, మీరు ఇంకా బాధపడాల్సిందే తప్పదు. ఓపెన్ ఫ్యాక్ట్ ఇది. మీరు కొంచెం చూసి ఆలోచించి మంచి స్క్రిప్ట్తో, మంచి డైరెక్టర్తో, మంచి డైరెక్షన్తో, మంచి స్క్రీన్ ప్లేతో మళ్ళీ రండి. మళ్ళీ హ్యాపీగా సినిమాకి వెళ్తాం, చూస్తాం. కాకపోతే ఏంటంటే మంచి సినిమా తీయండి అన్న. అది ఒకవేళ పోయినా కూడా మంచి సినిమా తీసాం రాబోయ్ అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది.
అంతేగాని ఇలాంటి రొట్ట సినిమాలు మా మీద రుద్దకండి. ఎందుకంటే నాకు ఎంసీఏకి దీనికి పెద్ద తేడా కనిపించలేదు. అక్కడ వదిన ఇక్కడ అక్క, అంతే తేడా. బట్ సినిమా మాత్రం అట్టర్ ఫ్లాప్ అన్న. సీరియల్లా ఉందన్న సినిమా, సినిమా కాదు సీరియల్ అది. 2.5 గంటల సీరియల్ భరించి బయటకు వచ్చాం. ఈ పోస్ట్ ఇంటర్వెల్ ఒక 20 మినిట్స్ మాత్రం సినిమా బాగానే ఉండింది. అమ్మయ్య ఇన్వాల్వ్ చేస్తున్నారు సినిమాలో, ఎంగేజింగ్గా ఉంది సినిమా అనుకున్న టైంలో మళ్ళీ పడేశారు, అడ్డంగా పడేశారు సినిమాని. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదు అన్న. కేజీఎఫ్, కాంతారా, దేవరా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టి కొట్టేశారు. చిన్న పిల్లలు చెప్పేస్తారు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ సినిమాలో కదా అని, అంత దారుణంగా ఉంది. లయ గారు మాకు మంచి చైల్డ్హుడ్ మెమరీ, మంచి చైల్డ్హుడ్ నోస్టాల్జియా వస్తుందేమో లయ గారితో అనుకుంటే ఆవిడ కూడా యాక్టింగ్ మర్చిపోయారు అనిపించింది. అసలు ఓవర్ యాక్షన్ ఆవిడదైతే మొత్తం. వర్ష బొల్లమ్మ గారి యాక్టింగ్ మాత్రం బాగుండింది సినిమాలో. ఓవరాల్గా సినిమా బాగుంది, ఇక్కడ బాగుంది ఇక్కడ బాగాలేదని చెప్పడానికి ఏం లేదు. సినిమా అసలు దండగా, తీయడమే వేస్ట్. ఆ టైటిల్ పెట్టడం ఇంకో దండగా. Nithin గారు ఇంతలాగా ప్రామిస్ చేసి ఎందుకు వెళ్ళమన్నారో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా Nithin గారు కొంచెం ఆలోచించి ఇక మీద మంచి సినిమాలు తీయండి, కొంచెం ఆలోచించి స్క్రిప్ట్ సెలెక్షన్ అనేది చేసుకోండి. ఏం లేదు సినిమాలో. 1.5 కూడా ఆలోచించిస్తారు నేనైతే rating, అంతే.
డిజాస్టర్ అండి.
ఆ!
చాలా డిసప్పాయింట్మెంట్ చేశాడు Nithin అన్న.
ఓకే.
సో మగధీరలో 100 మందితో ఫైట్ ఉంది, ఇది కాకుండా 1000 10,000 మందితో ఫైట్ ఉంటుంది.
హ్మ్.
ఎంత కొట్టినా కూడా కర్ర ఇరగదు పాము చావదని సామెతను చూసారా?
హ్మ్. అవును.
కొడతానే ఉంటాడు, వాళ్ళు వస్తూనే ఉంటారు, అడవిలో తీసుకు పడేస్తారు.
ఓకే.
అసలు లాగ్ లాగ్ భయ్యా.
హ్మ్.
నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
దిల్ రాజు గారికి పెద్ద బొక్క పెట్టేశాడని చెప్పాలా ఈ డైరెక్టర్. అలాగే Nithin గారి కెరీర్ కూడా చాలా డౌన్ అయిపోయింది ఈ సినిమాతో.
హ్మ్. లయ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆవిడ బాగా చేశారు అక్క క్యారెక్టరు.
హ్మ్.
సో బ్రదర్గా ఏం చేశారు, పవన్ కళ్యాణ్ గారి Thammudu సినిమా అన్నాదమ్ముల మధ్యన చూపించారు, అది బ్లాక్ బస్టర్ అయింది. ఈ Thammudu డిజాస్టర్ అయింది.
బాణాలేసే సీన్స్ ఎలా అనిపిస్తుంది?
ఆ బాణాలతోనే ఎక్కువ ఫైట్లు ఉన్నాయి, కాకపోతే బాణం ఇరిగిపోయింది.
ఓకే.
సో బాగా డిసప్పాయింట్ అయ్యా.
హ్మ్. బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్కు అదంతా ఎలా అనిపిస్తుంది?
అవన్నీ ఓకే బాసు, డైరెక్షన్ బాగాలేదు, స్క్రిప్ట్ బాగాలేదు.
ఓకే.
సో స్క్రిప్ట్ ఎంచుకోవడంలో ఫెయిల్ అవుతున్నాను Nithin అన్న.
హ్మ్.
సో అదొకటి కాంబినేషను నమ్ముకుని సినిమా చేస్తే డిసప్పాయింట్మెంట్ అంతే. సో ఎవరన్నా కొత్త వాళ్ళని కొత్త టాలెంట్ ఎంకరేజ్ చేస్తే ఏదన్నా ముందు ముందు ఉండొచ్చేమో అది లైఫ్. సో రాబోయే ఎల్లమ్మ సినిమాతోనైనా Nithin అన్న మంచి బ్లాక్ బస్టర్ కొడతాడని వెయిట్ చేస్తున్నా. అంతకుమించి నేను ఇంకా ఏం చెప్పదలుచుకోవాలా.
rating ఎంత ఇస్తారు ఈ సినిమాకి?
5కి 0 ఇచ్చేస్తానన్న.
వరస్ట్‌గుందా? ఓకే.
నీకు బతుకు మీద ఆశ ఉంటే వచ్చి చూసుకో.